అర్జునుడు మహాభారతంలోని ప్రధాన పాత్రల్లో ఒకడు. అర్జునుడు భారత ఇతిహాసం మహాభారతంలోని ఒక ప్రధాన పాత్ర. ఆయనను హిందూ పురాణాలలో అత్యుత్తమ యోధుల్లో ఒకడిగా భావిస్తారు. అర్జునుని ప్రాథమిక వివరాలకు వస్తే, ఆయన తల్లిదండ్రులు అర్జునుడు హస్తినాపుర రాజు పాండవ మరియు కుంతీదేవి కుమారుడు. కానీ ఆయన జననం దైవీయంగా జరిగింది. కుంతీదేవతల రాజైన ఇంద్రుడిని పిలిచి పుత్రప్రాప్తి కోసం శక్తిని పొందింది. అందువల్ల అర్జునుడు ఇంద్రుని పుత్రుడు అని భావించబడతాడు. ఆయన తమ్ముడు అర్జునుడు పాండవులలో ఒకడు. మిగతా నలుగురు పాండవులు యుధిష్ఠిరుడు, భీముడు, నకులుడు, సహదేవుడు. అర్జునుడి గురువు ద్రోణాచార్యుడు. అర్జునుడు మరియు ఇతర కురువంశీయులు విద్యాభ్యాసం చేశారు. ఆయనను పార్థ, ధనుంజయుడు, గుడాకేశుడు అనే పేర్లతో కూడా పిలుస్తారు. అర్జునుడి ప్రధాన సంఘటనలు ఏమిటంటే ద్రౌపది స్వయంవరం. అర్జునుడు అశక్యమైన విలువలు కృషి చేసి పాంచాలి రాజకుమారి ద్రౌపదిని గెలుచుకున్నాడు. తర్వాత ద్రౌపది ఐదుగురు పాండవులందరికీ భార్యగా మారింది. వనవాసం మరియు వేషధారణ. వనవాస సకాలంలో అర్జునుడు తపస్సు చేసి ఇంద్రుడు, శివుడు వంటి దేవతల నుండి దివ్యాస్త్రాలు పొందాడు. చివరి సంవత్సరం అర్జునుడు బృహన్నల అనే వ్యక్తి. అరణ్యవాసం చివరి సంవత్సరం అర్జునుడు బృహన్నల అనే నర్తకి వేషంలో జీవించాడు. భగవద్గీత. కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు ధర్మ సంకటంలో పడినప్పుడు శ్రీకృష్ణుడు అతనికి ఉపదేశమిచ్చాడు. ఈ సంభాషణ భగవద్గీతగా ప్రసిద్ధి పొందింది. హిందూ దేవాలయం ధర్మంలో పవిత్రమైన ఆధ్యాత్మిక గ్రంథంగా పేరు పొందింది.